మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము కర్కాటక రాశి వారికి జూలై నెలలో 2024 సంవత్సరం జూలై నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలం గోచారం మాత్రమే, జాతకంతో అనుసంధానం చేసుకోవాలి. ఇదే జాతకం అని మాత్రం మీరు భ్రమపడవద్దండి. ఇందులో బాగలేకపోయినా అందులో బాగుండొచ్చు, అందులో బాగలేకపోయినా ఇందులో బాగుండొచ్చు. ఈ విధమైనటువంటి అన్ని కలిపితే కానీ మొత్తం ఫలితం అంతా బయటికి రాదు. అందుచేత ఇదే జాతకంగా మాత్రం మీరు భ్రమించవద్దండి. అది నా యొక్క సూచన. సూచన కాదండి, శాస్త్రం ఇది. నేను చెప్పే సూచనే కాదు, శాస్త్రమే నేను చెప్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ జూలై నెలలో తృతీయంలో కేతు సంచారము, అష్టమంలో శని సంచారము, భాగ్యంలో రాహు సంచారము, ఏకాదశ స్థానంలో గురు సంచారము. ఈ నాలుగు గ్రహాలు నెలంతా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయండి. ఇక రవి సూర్యుడు ఆయన మిథున కర్కాటక రాశుల్లో రెండు రాశుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుని యొక్క సంచారం కూడా మేషము తదుపరి వృషభ రాశుల్లో రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. అలాగే ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే కర్కాటకము సింహ రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. శుక్రుని యొక్క సంచారము మిథును తర్వాత కర్కాటకం రెండు రాశుల్లో సంచారం జరుగుతున్నది. ఈ వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి తృతీయంలో కేతువు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు కలగజేస్తూ ఉంటాడు. తద్వారా మీ మిత్రుల యొక్క, మీ కుటుంబ సభ్యుల యొక్క, మీ వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పుష్కలంగా లభిస్తూ ఉంటాయి. ఇక్కడ వీరికి ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో శని, దీన్ని అష్టమ శని అంటారు. ఈ అష్టమ శని అనేది కూడా కొంచెము జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. సరే, ఇకపోతే భాగ్యంలో రాహు ఉన్నాడు. ఇది భాగ్యంలో రాహు కూడా అంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. కాకపోతే మీకు గురువు ఏకాదశ స్థానంలో ఉన్నారు ఈ కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు కూడా చాలా చక్కటి శుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉంటారు.
అయితే ఇక్కడ గురువు వల్ల ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీకు ధనానికి ఇబ్బంది రాకుండా చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటారు. ఇక మనం రవి గ్రహము, కుజగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి కొద్ది రోజులు ఒక రాశి యందు, తదుపరి మరొక ముందు రాశిలోకి వెళ్ళి సంచారం, రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నది. ఈ రెండు రాశుల్లో సంచారం చేసేటటువంటి గ్రహాలు శుభ అశుభం కావచ్చు, లేదా అశుభం శుభం కావచ్చు. ఇందులో ఇది చేస్తే అందులో అది ఉండొచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాల ద్వారా మనకి ఈ రెండు గ్రహాలలో సంచారం చేసే గ్రహాల ద్వారా ఫలితాలుగా ఉంటాయి. అయితే ముఖ్యంగా వీళ్ళకి చెప్పవలసి వచ్చింది ఏంటంటే, ఈ karkataka rashi వారికి ఈ మాసంలో స్థానచలనం ఒకటి గోచరిస్తూ ఉన్నదండి karkataka rashi వారికి. అలాగే తరచూ ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఆత బంధువులకి కొంచెం బాగా దగ్గర వాళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్యం చేసేటటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆ విధంగా ధనం వ్యయం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉన్నది. ఆ విధంగా మీరు కొంతమంది బంధుమిత్రులతో కొంతమందితో విరోధం ఉంటుంది, కొంతమందితో కొంచెము మిత్రత్వం కూడా కలుస్తూ ఉంటుంది. రెండు కలిసే అవకాశం ఉంది, శత్రుత్వం మిత్రత్వం కూడాను. అదేవిధంగా ధన నష్టం కూడా జరుగుతుంటుంది. రోగాల వల్ల కూడా కొంచెం ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అదే మన కుటుంబ సభ్యులు కావచ్చు, మనకు సంబంధించిన వారి యొక్క దానివల్ల. ఆ విధంగా మీరు యత్నకార్య సిద్ధి ఏదైనా ఉన్నట్టయితే కొంచెము మీరు ఖచ్చితంగా సగం వరకు అందులో విజయం సాధించగలుగుతారు. ఎందుకంటే రెండు గ్రహాల యొక్క అనుకూలత అంటే నెల రోజులు పూర్తిగా ఒకే రాశిలో ఉండేటువంటి గ్రహాల యొక్క అనుకూలత మీకు గురువు యొక్కయు కేతు యొక్క అనుగ్రహం వల్ల మీకు మీరు అనుకున్నటువంటి పని ఖచ్చితంగా సగం వరకు పైనే మీరు పూర్తి చేయగలుగుతారు. మిగతా వాటన్నిటికీ కొంచెము పూర్తి విజయం సాధిస్తారని చెప్పలేము, కానీ పని మాత్రం చాలా వరకు పని పూర్తవుతుంటుంది. ఈ విధంగా ఉంటుంది. అందుచేత మీరు ఖచ్చితంగా మిగతా గ్రహాలకి మనం చెప్పుకుంటున్నట్టే ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహ స్తోత్రాలు కానీ, పారాయణ కానీ, బీజాక్షరాలు కానీ ఏదో ఒకటి చేసుకోండి. అయితే సంవత్సర కాలం పాటు ఉన్నటువంటి ఈ ముఖ్యంగా ఈ karkataka rashi వారికి ఈ శనికి సంబంధించి అష్టమ శని అంటారు. ఇది కొంచెము ఇబ్బంది కలిగించే పరిస్థితి కాబట్టి ఒకసారి నువ్వుల దానం ఇంకా మీకు ఏమైనా ఆర్థిక పరిస్థితి బాగున్నట్టయితే శనికి జపం చేయించుకోండి. లేదు ఆర్థిక పరిస్థితి అంత మాత్రం ఉంది అంటే దానికోసం మీరు ఏదో 7,000 6,000 ఎంతో ఖర్చు పెట్టేది చేయక్కర్లేదు. ఒక 10 రూపాయలు నువ్వులు తీసుకోండి. దాంతోపాటు చిన్న ఇనప ముక్క చేర్చండి. ఒక నల్ల బట్ట, జాకెట్ బట్టలో దాన్ని కట్టి ఒక బ్రాహ్మణుడికి ఆ సంకల్పం చెప్పించి దానం ఇవ్వండి. ఆ దోషం పోయేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది కొంచెము ఇది తప్పకుండా మాత్రం చెయ్యండి. అష్టమ శని కదా, అంచేత ఈ పరిష్కారం మాత్రం.